కామ్రేడ్స్, మిత్రులారా, Progressive Democratic Student Union PDSU ఏర్పడి 2024 అక్టోబర్ 12, 13వ తేదీల వరకు 50 ఏళ్ళు నిండుతున్నది. ఈ సందర్భంగా PDSU రాష్ట్ర కమిటీ ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో 50 వసంతాల సందర్భంగా సభ నిర్వహిస్తూ ఉన్నది. దీన్ని విజయవంతం చేయాలని విద్యార్థి లోకానికి, ప్రజాస్వామికవాదులకు అందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. PDSU 50 సంవత్సరాలుగా అనేక ఒడిదుడుకులు, అనేక పోరాటాలు నిర్వహించి ఉన్నది. మతోన్మాదానికి వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా, దోపిడీ పీడన లేని సమాజం కావాలని అనేక ఉద్యమాలు నిర్వహించి ఉన్నది. 1974 అక్టోబర్లో ఏర్పడిన PDSU ఆనాటి కాలంలో గోదావరిలోయ పోరాటం, రైతాంగ ఉద్యమం అనేక ప్రభావాలు విద్యార్థుల మీద పడడం జరిగింది. ఆ సందర్భంగా ఉస్మానియా విశ్వవిద్యాలయంలో కామ్రేడ్ జార్జ్ రెడ్డి PDS విద్యార్థులుగా ప్రారంభమైన PDS అనతి కాలంలోనే PDS విద్యార్థులుగా ఏర్పడి ఈరోజు దేశంలో అనేక రాష్ట్రాల్లో ఉద్యమాన్ని నిర్మిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ఏదైతే 1974 ఆ ప్రాంతంలో ఉన్న పరిస్థితులు నేడు అవే పునరావృతమై ఉన్నాయి. మతోన్మాదం, కులోన్మాదం, జాతి వివక్షత, మహిళల మీద దాడులు అనేకం పెరిగి ఉన్నాయి. కాబట్టి వీటిపై విద్యార్థి లోకమంతా సమరశీల పోరాటాలకు సిద్ధం కావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే సెప్టెంబర్ 30వ తేదీ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో జరిగే PDSU 50 ఏళ్ల వసంతాల సభని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం.